Praise the Lord. nijamainaswaram August రెండు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను మీకు తోడైయుందును. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును. ప్రియమైన దేవుని సంగమా, మనము ఎక్కడున్నా ఏమి చేసినా ప్రభు మనకు ఎప్పుడు తోడుగా ఉన్నాడు. ఆయన కృప మనల్ని ఎప్పుడు విడిచిపోలేదు. ప్రియమైన దేవుని సంగమా, మోషే గారు అంతమంది జనాలని ఆ సముద్రము దాటిస్తున్నప్పుడు, ఆ జలములో బడి దాటుతున్నప్పుడు దేవుడు మోషే గారికి తోడున్న విధముగా ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి వారు వెళ్తున్న నేలంతా ఆరిన నేల వలె కనబడిందంట. ప్రియమైన దేవుని సంగమా, మన దేవుడికి ఏది అసాధ్యమో, ఆయన తోడుంటే మనకి ఏదైనా సాధ్యమే. నీవు జలముల్లో పడి వెళ్ళినా నీకు దేవుడు తోడుగా ఉంటాడు. పేతురు సముద్రం మీద నడిచినప్పుడు దేవుడి ఆజ్ఞ లేనిదే ఆయన నడవగలడా? అలాగే అబ్రహాము, యాకోబు, ఇస్సాకు దేవుని మాట లేకుండా ఏ పని చేయలేదు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని చిత్తము కానిది మన జీవితంలో ఏది జరగదు. ఎందుకంటే ఆయన చిత్తమే మన జీవితంలో జరిగించాలి. మన ఇష్టానుసారముగా జీవిస్తే మనము ఎప్పుడు ఎక్కడ పడిపోతామో, ఏ సమస్యల్లో ఇరుక్కుపోతామో మనకు తెలియదు. ప్రియమైన దేవుని సంగమా, నిజంగా ఈరోజు నీవు ఈ వాగ్దానం నమ్మినట్లయితే నీవు జలముల్లో బడి దాటినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటానని ఆయన సెలవిస్తున్నారు. జలములు అంటే లోకమనే సంద్రంలో మనం పడిపోకుండా ఆయన మనల్ని లేవనెత్తి నడిపించగల సమర్థుడు. ఈ లోకం అనే సంద్రంలో మనం కొట్టుకోకపోకుండా పరలోక రాజ్యానికి వారసులుగా దీవించాలని మన ప్రభు ఆశిస్తున్నారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.